హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా, అంటే మనకి హుక్ దగ్గర నుంచి చంక వైపుకి ఇలా లాగేసినట్టుగా వస్తుందని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, అలా రాకుండా ఉండటానికి మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి. పైగా ఇది హ్యాండ్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ వస్తాయండి, ఫ్రిల్స్ హ్యాండ్స్. అయితే కటింగ్లో ఎలాంటి మార్పు ఉండదు, స్టిచ్చింగ్లోనే ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఫోల్డింగ్ మన వైపు పెట్టేసుకుని, అంటే ఇది లైనింగ్ అనమాట. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, తడుపుకుని ఆరబెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికైతే ఫోల్డ్ చేశాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక నీట్గా కట్ చేసుకోండి. అయితే నేను చెప్పాను కదా, హ్యాండ్కి పఫ్ వస్తుంది, కింద పట్టీ వస్తుందని. ఈ పట్టీ అనేది మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి ఉన్న బార్డర్ ఎంత ఉందో అంత పట్టీ కావాలన్నమాట నాకు. సో ఆ పట్టీ అంత క్లాత్ అయితే కట్ చేసేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను, ఇలా కట్ చేసేస్తాను. బార్డర్ కూడా లైనింగ్ వేయాలి కదా, అందుకుని ఇలా ఫోల్డ్ చేస్తే ఇంత బార్డర్ వస్తుంది. సో ఇలా నీట్గా కట్ చేసేయండి, ఇలాగా తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్కి బార్డర్ కావాల్సినంత ఖర్చు అయితే వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను హ్యాండ్ని. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ వాళ్ళ హ్యాండ్ హైట్ ఇచ్చారు కదా, కొంచెం తగ్గించి హైట్ తీసుకుంటున్నాను. దానంత హైట్ తీసుకుంటే మళ్ళీ కింద పట్టి వస్తుంది కదా, బాగా పొడుగు ఎక్కువైపోతుంది అనమాట. అందుకని నేను తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కన్నా కొంచెం తక్కువ చేసి తీసుకుంటున్నాను కొద్దిగానే. మరి ఈ హ్యాండ్ అంత హైట్ పట్టీతో కలిపి వస్తే మనకి పఫ్కి సరిపోదన్నమాట, క్లాత్ అనేది సరిగ్గా కనిపించదు పఫ్ పెట్టినా కూడా. పఫ్ అంటే చిన్న ఫ్రిల్స్ లాగా వస్తుంది, నేను చెప్తానండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. మీకు కనిపించట్లే లైట్ కలర్ కదా, నేను చెప్తాను కదా, అది వినండి, మీకు అర్థమైపోతుంది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు వచ్చింది, 8.7 అనమాట. సో 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ ఎంత పెట్టుకుంటాం మనం, 3.25 పెట్టుకుంటాం. 3.25కి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకోండి. 3.25 తీసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా 8.7కి మార్కింగ్ వేసుకోవాలి క్రాస్గా, ఓకేనా. 8.7కి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి.
ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కర్వ్ తిరిగిన చోట. హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఈ లోతు అనేది కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనకి తీసుకున్నాం కదా కరువుతోటి, ఎంత లోతు వస్తే అంత లోతు అనేది మీరు కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. సైడ్ కొంచెం అతుకులు పడతాయి. ఈ అతుకులు కూడా మనం ఖర్చులతో కలిపి కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే స్ట్రైట్గా లైన్ వేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చులకు వదిలేను, ఎక్కువ అవసరం లేదు. వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఆర్మ్ లూజ్ 8 మీద 7 గీతలు కదా. చెస్ట్ లూజ్ తెలియాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 8 మీద 7 గీతలకి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని స్ట్రేట్గా ఇక్కడ కింద వదిలేయండి కొంచెం ఖర్చు, స్ట్రేట్గా పట్టుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటు ఉంటుంది కదా, వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. నెక్ విడుతూ 2.25 తీసుకోవాలండి ఈ సైజు వాళ్ళకి. అంటే మనకి ఎంత వచ్చింది, 9 మీద 7 గీతలు కదా, నాలుగో భాగం ఎంత 30, అంటే మొత్తానికి చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు. 40 లోపు ఉంటే 2.25 మాత్రమే తీసుకోవాలి. 2.25 ఇంచులు తీసుకోండి నెక్ విడుతూ, ఓకేనా. తర్వాత చిన్న షోల్డరు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం తీసేసుకుంటే చిన్న షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, భుజాలు అస్సలు జారవండి. 2.25 పెట్టుకుంటే 2.25 పెట్టుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న సైజ్ షోల్డరు, నెక్ పక్కన ఖర్చు ఉంచాం కదా, ఆ ఖర్చు దగ్గర లైన్ నుంచి మీరు చిన్న షోల్డర్ మార్కింగ్ వేసుకుని ఆ పక్కన మరి ఖర్చులు కలుపుకోవాలి. ఓకేనా? ఫుల్ షోల్డర్ నాకు వచ్చేసి 5 మీద 6 గీతల వరకు వచ్చింది. కింద కూడా అంతే 5 మీద 6 గీతలు పెట్టేసుకుని చంక డౌన్ నేనైతే 6 ఇంచులు ఇస్తున్నాను. చూద్దాం, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి కదా, మ్యాచ్ కాకపోతే కిందకి పైకి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మోస్ట్లీ 35 నుంచి 38 సైజు వాళ్ళకైతే ఖచ్చితంగా మీకు 6 ఇంచులు అయితే వస్తుందండి చంక డౌన్. అది బండ గుర్తు అనమాట. ఓకేనా? ఫుల్ షోల్డర్ 5.5 అయితే చంక డౌన్ 6 ఇంచులు. ఇలా క్రాస్గా 1.5 కన్నా కొంచెం తక్కువ వేసుకోండి మార్కింగ్ అనేది, ఎల్ షేప్ దగ్గర ముడతలు రావు. ఇలా కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు కొంచెం ఎక్కువైంది లూజు, అందుకని పైకి పెడుతున్నాను అనమాట. లూజు ఎక్కువైతే ముడతలు వస్తుంది, తక్కువైతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అందుకని అందరికీ చంక డౌన్ 6 ఇంచులు ఉంటుందని గ్యారంటీ ఉండదండి. ఓకేనా? మార్పులు చేస్తూ ఉండాలి. ఓకేనా? అయిపోయింది. చంక డౌన్ అయితే పావు తక్కువ, కొంచెం తక్కువ 6 ఇంచులు వచ్చిందండి. ఒక 2 గీతలు తక్కువ 6 ఇంచులు. ఆ 2 గీతలకి ఏముందిలే అక్క అని అనుకోకండి, ఎందుకంటే అందులోనే ఉంటుంది ఫిట్టింగ్. సో నెక్ విడత వచ్చేసి నేనైతే 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ షేపు కొంచెం వెరైటీగా నెక్ చెప్పారనమాట. కింద నుంచి 3 ఇంచులకి అక్కడ ఒక హాఫ్ ఇంచు చంక వైపుకి మార్కింగ్ వేశాను, హాఫ్ ఇంచు. ఓకేనా? ఇక్కడ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ పైనుంచి 3 ఇంచులు నా వైపుకి హాఫ్ ఇంచు విడత పెట్టాను. ఇది ఒక మోడల్ అనమాట. అంటే ఇలా షేప్ వచ్చేసి ఇక్కడ కర్వ్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ రౌండ్ వస్తుంది. ఇలాగే కావాలంట వాళ్ళకి, అలాగే పెట్టాను. మరి ఎక్కువ రావద్దన్నారు, జస్ట్ రౌండ్ అనేది కొంచెం షేప్ రావాలంట, కర్వ్ షేప్ అనేది. అలాగని మరీ ఇలా వెళ్ళిపోకూడదు, ఇలాగ అంటే మరీ క్రాస్గా అంటే మూల ఎక్కువ రాకూడదు అని చెప్పారనమాట. మరీ ఎక్కువ మూల దింపక అన్నారు. సో అలా షేప్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్లో నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి ఎవరికైనా 6 ఇంచులు చంక డౌన్ తీసుకోకూడదు. తర్వాత వచ్చేసి మనకి చిన్న షోల్డరు కస్టమరు ఎంతైతే ఉందో అంతే పెట్టుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వాళ్ళకి నచ్చినట్టు వస్తుంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే ఎంత పెట్టినా షోల్డర్ పెట్టినా కూడా ఏమనరు, కానీ మా సైడ్ మాత్రం చిన్న సైజ్ షోల్డర్ ఒకటి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఒకటి, షేప్ బెల్ట్ విడ్త్ ఒకటి, వాళ్ళకి నచ్చినట్టే పెట్టాలన్నమాట. ఇప్పుడు నాకు వచ్చేసి ఖర్చులతో కలిపి పావు తక్కువ 9 ఇంచులు అయితే వచ్చింది నడుము లూజు. అంటే డాట్కి 1 ఇంచు కలిపాను కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా కటింగ్ చేసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మనం షేప్ ఇచ్చాం కదా, సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత అప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకుందాం. లేదంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఫ్రంట్ నెక్ రౌండే కదా, సో తెలియదు అంత పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు వచ్చేసి మనకి కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి. ఫ్రంట్ ఓపెన్ కదా, ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. చూడండి, ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేసుకుని హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. హైట్ దగ్గర కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా హైలైట్ చేస్తున్నాను నేను మార్కర్ తోటి. ఎందుకంటే ఇది కొంచెం ఎల్లో కలర్ ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. లోతు తీసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు చూస్తే నాకు ఎంత వచ్చిందంటే 12 మీద 7 గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా నీట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలాగా చూడండి, ఇలా మార్కింగ్ వేసుకుని తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలి కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇలాగా ఇలా స్ట్రైట్గా చూడండి ఎంత వచ్చింది మనకి, 7 ఇంచుల కన్నా ఒక గీత తక్కువ వచ్చింది. నేనైతే 7 ఇంచులు తీసేసుకుంటాను, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా నేను, అందుకని 7 ఇంచులు తీసేసుకుంటాను. 7 ఇంచులు తీసేసుకుని పైన ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులు తీసుకోవాలండి. పైన ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులు తీసుకోండి.
సరిపోతుంది. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. వి షేప్ రాదనమాట, మంచిగా రౌండ్ అనేది వస్తుంది, వి షేప్ రాదు. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఉక్స్ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఇలా పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపుకి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఉంది వీళ్ళకి, అంతే పెట్టుకోవాలి. 1 1 ఇంచ్ ఉంది కదా, ఎంత ఉందో అంతే పెట్టేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు హైట్, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలా తీసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మిగతాది ఎంత పొడుగుందో ఉక్సు పట్టి కాజా పట్టి హైటు హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగుందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. అది మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న డాట్ అనమాట. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేయండి. నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా ఏం రాలేదండి, అందుకని నాకు సైడ్ క్రాస్గా రాలేదన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే అడుగు భాగంలో వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మనం షేప్ బెల్ట్ కటింగ్ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను కూర ఉన్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. ఇలాగా తీసేసుకుని ఇలా కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని 1.5 ఇంచు వెడల్పు అనమాట. ఇలా ఎల్ షేప్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేయాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. పొడుగు వచ్చేసి నేనైతే 10.5 ఇంచులు తీసుకుంటున్నాను. 40+ సైజు కాదు కాబట్టి 10.5 ఇంచులు సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న హైటు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలా పట్టేసుకుని ముందైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుంటాను, మనకి సైడ్ జాయింట్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్తో పైకి వదిలేయండి. ఓకేనా? అప్పుడే మీకు కరెక్ట్గా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. ఒక పావు ఇంచు వదిలేయండి. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే మనకి సరిపోతుంది. ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. నాకైతే పాతకు 3 ఇంచులు వచ్చింది.
ఇక్కడ సైడ్కి పాతకు 3 ఇంచులు తీసుకున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే చెప్తాను కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. ఇక్కడ నాకు పాతకు 3 ఇంచులు వచ్చింది షేప్ దగ్గర. అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోండి. నా దగ్గర చిన్న పీస్ ఉంది, దీంతో ఒక లేయర్ అయితే కట్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకుని మనం ఏం చేయాలంటే, నాకు 2 బార్డర్లు, ఒక బార్డర్ వచ్చేసి నాకు హ్యాండ్ కావాలి, ఇంకో బార్డర్ హ్యాంగింగ్స్ పెట్టమన్నారనమాట. సో దాన్ని బట్టి నేను చూసుకుంటాను. అయితే చెప్పాను కదా, ఈ బార్డర్ వచ్చేసి పట్టీ కింద వాడేస్తానండి. తర్వాత మనకి మోడల్ హ్యాండ్ వస్తుంది అనమాట, మనకి ఫ్రిల్స్ పెట్టి వస్తుంది. దానికోసం క్లాత్ నేను ఇటు సైడ్ ఒక హ్యాండ్ పెడుతున్నాను, అటు సైడ్ ఒక హ్యాండ్ పెడుతున్నాను. ఎందుకంటే మనకి కుచ్చులు కావాలి కదా, అందుకుని ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా అంతే ఇలా పెట్టేసుకుని, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఈ హ్యాండ్ని ఇక్కడ పెడుతున్నాను. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి తప్పదు, ఎందుకంటే మనకి క్లాత్ అనేది లేదనమాట. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా వస్తుంది. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం అతుకు పడుతుంది ఒరిజినల్ క్లాత్. మనకు ఫ్రిల్స్ వస్తాయి హ్యాండ్కి, అందుకని నాకు క్లాత్ ఎక్కువ కావాలి. ఇలా పెట్టుకుని కట్ చేస్తున్నాను. మీకు ఈ పాయింట్స్ అన్నీ తెలిసినాయి అనుకోండి, మీరు బ్లౌజులు ఇంట్లో కుట్టడమే కాదండి, బయట షాప్ కూడా పెట్టేయచ్చు. అంత చక్కగా వచ్చేస్తుంది మీకు ఫిట్టింగ్ అనేది. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, చూడండి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్ దగ్గర ప్రతి చోట కూడా నేను చెప్పినట్టు కటింగ్ చేసేసుకోండి. ఇంకా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేయడానికి కూడా లేదండి, మనకి చాలా తక్కువ ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్ అనేది. ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. చూసారు కదా, స్టిచ్చింగ్ వీడియో రేపు పెడతానండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయింది. ఫైనల్ లుక్ ఎలా వచ్చింది ఏంటనేది నేను రేపు పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవంతా కూడా గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకుని నీట్గా కుట్టేస్తే మనకి ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.